డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, ప్రత్యక్ష దైవం కృష్ణమాదిగ గారి నాయకత్వం, ప్రత్యక్ష దైవం కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. వర్ధిల్లాలి మాదిగల కులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల కులాల ఐక్యత.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నాయకత్వం, నాయకత్వం,
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు.
వర్ధిల్లాలి మనిషి మందకృష్ణయ్య నాయకత్వం, వర్ధిల్లాలి మనిషి మందకృష్ణయ్య నాయకత్వం.
ఈ రోజు అన్నకి సాగర మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపు ఎరగని పోరాటం చేస్తూ ముప్పై సంవత్సరాల నుండి ఎంతో మంది మాదిగ అమ అమరులయ్యి, ఎంతో మంది ఆకలి కేకలకు చనిపోయి, ఈ రోజు వారి ఆశయాలకు అనుగుణంగా శ్రీ మన్య శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో ఈ రోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీలు ఏబీసీడీలు వర్గీకరణ చేసుకోవచ్చు. ప్రతి పదిహేను పర్సెంట్ ఉన్న ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాలకు జనాభా నిష్పత్తి ప్రకారం ఆయా రాష్ట్రాల ఏబీసీడీలు వర్గీకరణ చేసి ప్రతిఫలాలు పొందే విధంగా అందరూ కూడా రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఫలాలు పొందాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వడం, మాదిగలకు కాకుండా మరియు రెల్లీలు, బుడగజంగాలు, బైర్లు యాభై ఎనిమిది ఉపకులాలు సంబరాలు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది సామాజిక న్యాయం. మన్యశ్రీ మందకృష్ణ మాదిగ మాకు ప్రత్యక్ష దైవం. ఆ దైవం ప్రకారం మేము కూడా మా ఆకలి కేకలతో మేము ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడినా సరే, ఎన్ని లాఠీలు దెబ్బలు తిన్నా కేసులు భరించి మా జాతి కోసం ఆర్ఎస్లో శ్రమించి ఈ రోజు వర్గీకరణ ఫలాలు మా జాతికి ఏలూరు జిల్లాలో అంకితం చేస్తున్నాం. అదేవిధంగా.
మా మాట ఇచ్చి మాకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఏ మాట ఇచ్చారో ఆ మాట కూడా కట్టుబడి ఉన్నందుకు వారికి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో నిండు శాసనసభ్యుల్లో ఎస్సీలు ఏబీసీడీ వర్గీకరణ చట్టబద్ధత చేయాలని మేము నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి చేస్తున్నాం, విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా మేము ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో వెనకబడి ఉన్నాము. ఇది మా ఆవేదన. ఈ రోజు మాకు నిజంగా ఇది రావడం అనేది మాకు ఆనంద బాష్పాలతో మేము నిజంగా ఎన్నో త్యాగాలతో ఎన్నో ఇబ్బందుల్లో పడి ఈ విజయం సాధించినందుకు మరొకసారి మా శ్రీ మన్యశ్రీ మా ప్రత్యక్ష దైవం కృష్ణమాదిగ గారికి హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు మా జాతి తరపున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఉద్యమం నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యాది అసెంబ్లీలో అసెంబ్లీలో మన ఈ వాయిస్ వినిపించి ఆయన అసెంబ్లీ ద్వారా పంపించిన స్టేట్ పంపించిన చంద్రబాబు నాయుడు గారికి మా యావత్ జాతి ఆయన రుణపడి ఉండదు. ఈ ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎస్సీ వర్గం చేసిందంటే చాలా ఘనత. అది ఆ పుణ్యాంత ఆ చంద్రబాబు నాయుడు గారిది. ఈ పుణ్యాన్ని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఎస్సీ వర్గాన్ని చట్టబద్ధ చేసింది కాబట్టి అందుకే మాదిగ ఐక్యత ఉండి ఎస్సీ వర్గం సాధించుకునే విధంగా చేస్తాం కాబట్టి వీరందరూ ఐకమత్యంగా ఈ పోరాట విజయం ముందు తీసుకెళ్తారని ఆశిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, ఈరోజు భారత అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణ చేయటం శుభపరిణామంగా భావిస్తున్నాం. యాభై తొమ్మిది కులాల్లో సమన్యాయము, సామాజిక న్యాయము, సమాన పంపిణీ విషయంలో భారత న్యాయస్థానం ఈరోజు గుర్తించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నాం. దీని యొక్క వివరాలు పూర్తిలోకి వెళ్తే మరి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారు తీసుకున్న ఎజెండా ప్రకారంగా ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, అరెస్టులు చేసినా, మరి ఎన్ని జబ్బు పడినా, కాళ్ళు ఇరిగిపోయినా మరి తన శక్తిని తయారు చేసి ముందుకు నడిపించే మా భాగ్యం మహానుభావుడు మాన్యశ్రీ మా మందా కృష్ణమాదిగ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి తరుణంలో మేము ఎప్పుడో ఎప్పుడని ఎదురు చూస్తున్నా మరి మా విజయం మాకు దక్కిందని, అలాగే మేమేదో విజయవంతులు అయ్యామని మరి మా సోదరులు బాధ పెట్టుకోవాల్సినంత అవసరం లేదు. ఈ సమాజంలో సమా సామాజిక న్యాయం అనేది రావాలి, సమాన పంపిణీ జరగాలనే దాని మీదే మేము పోరాటం చేసేమే తప్ప ఎవరి హక్కులు హరించే విధంగా మేము ఎక్కడ పోరాటం చేయలేదని, అలాగే సకల జనులు కూడా జరగాల్సిన సందర్భాలు కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఎజెండా ప్రకారంగా తీసుకుని అందరికీ న్యాయం జరిగేదాకా మరి ఆయన పోరాటం చేశారు. అలాగే మాతో కూడా పోరాటం చేయించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులు, నా సోదరులు, నా అన్నదమ్ములు మనందరూ గ్రహించాలి, దీనిలో వివక్షత అనేది ఏమీ లేదు. ఈ రోజున సమాన న్యాయము సమానం దక్కిందంటే ఎవరు బాధపడాల్సిన అవసరం అంత బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకోవాలి. నేను బాగుండాలి, నా తమ్ముడు బాగుండాలి, నా అన్నదమ్ములు కుటుంబాలన్నీ బాగుండాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందే తప్ప ఎవరికి వ్యతిరేకంగా కాదు, ఎవరు ఎవరు హక్కులు తీసే విధంగా కాదు. దయచేసి అర్థం చేసుకుని నా అన్నదమ్ములందరూ కూడా ఈ యొక్క అంశాన్ని విజయవంతంగా తీసుకోవాలని అందరికీ నా అన్నదమ్ములు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఏ వివక్షకి తాము ఇవ్వలేదు. ఇక నుంచి జరిగే పోరాటంలో మనం ముందుండి ఈ దేశాన్ని నడిపించే మహానుభావుడు, రాజ్యాంగపరంగా నడిపించే మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ప్రకారంగా మనం అందరూ కూడా కలిసి నడవాల్సిన అవసరం ఉందని, అలాగే ఈ అంశాన్ని మరి పార్లమెంట్ లో తీసుకెళ్లిన యొక్క ప్రధానమంత్రి గారు కూడా మేము ఈ పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాకు ఎలక్షన్ ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేశారు, నేను గెలిస్తే వెంటనే వర్గీకరణ చేస్తానన్నారు. అలాగే ఆ ఛాన్స్ మరి మీకు వచ్చింది బాబు గారు. దయచేసి అర్థం చేసుకుని వెంటనే మీరు బిల్లు పెడతారని ఆశిస్తున్నాము. అలాగే గతంలో కూడా మరి రెండు వేలలో కూడా తొంభై తొమ్మిదిలో కూడా మరి మీరే బిల్లు చేశారు. రెండు వేల నాలుగు వరకు కూడా కొనసాగింది. ఇరవై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు కేవలం మా జాతి అనుభవించడం జరిగింది. దానికి మేము కృతజ్ఞతగా ఎప్పుడు కూడా మీరు అంటే ఉన్నాము. అలాగే ఇప్పుడు కూడా ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మీకేం కష్టం కాదు ఇది, మీరు వెంటనే సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారంగా మీరు తీర్పిస్తారని ఆశిస్తున్నాము. అలాగే మరి మీకు మాకు సహకరించే అన్ని పార్టీలకి కూడా మేము మా అన్యదా మేము రుణపడి ఉంటాము. మరి అన్ని ఏ పార్టీ అంటే బీజేపీ కానీ అన్ని పార్టీలు, ఒక్క వైసీపీ తప్ప అన్ని పార్టీలు కూడా మాకు సహకరించినాయి. మేము వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతగా ఉంటామని పత్రికా ముఖంగా నా పత్రికా అన్నదమ్ములందరికీ కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
న్యాయస్థానం చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఏడుగురు జడ్జీల జడ్జిమెంట్ లో ఒకరు మినహా ఆరుగురు అనుకూలంగా ఈ ఏబిసిడికి వర్గీకరణకి మద్దతుగా జడ్జిమెంట్ ఇచ్చున్నారు. రాష్ట్రాలకి విశిష్ట అధికారాలు ఇస్తూ ఏ రాష్ట్రం వర్గీకరణ చేసుకోవాలనుకుంటే ఆ రాష్ట్రం ఏబిసిడి చేసుకోవచ్చని తెలియజేసిన శుభ సందర్భం ఇది. నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా ఎవరి విజయము కాదు, ఎవరి పరాజయము కాదు, సమానత్వం. సోదరులందరూ దళితులందరూ కలిసి ఉండాల్సిన సమయం, సమానత్వం. ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో ఏబిసిడి ఇవ్వడం జరిగింది. మరలా వారు అధికారంలో ఉన్నప్పుడే ఏబిసిడి రావడం యాదృచ్ఛికమైన చాలా సంతోషకరం. దానికి ఆయన కట్టుబడి ఉన్నానని చెప్పినందుకు సంతోషం. దీనికి సహకరించిన ప్రధానమంత్రికి ధన్యవాదాలు.
దేశవ్యాప్తంగా భారత అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఇది కేవలం ఎస్సీలు ఉన్నటువంటి ఒక వర్గానికి కాకుండా యాభై తొమ్మిది ఉప కులాల వారికి సామాజిక సమన్యాయం అందిపుచ్చుకునే రోజు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మూడు దశాబ్దాల అలుపెరగని పోరాటం మా సోదరులు సోదరిమణులు శాంతియుత న్యాయ పోరాటం చేసి మరి ఈ రోజున మరి కృష్ణమ్మ గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా మరి మరి కొంతమంది నాయకత్వంలో మరి ఎంతో మంది మరి వర్గీకరణ కోసం మూడు దశాబ్దాలు పోరాటం చేసినటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఆ క్రమంలో మరి చాలా మంది మేము కానీ మా సోదరులు కానీ మా సోదరులు కానీ మరి చాలా సార్లు లాఠీ దెబ్బలు తినడం, జైలుకి వెళ్ళడం చాలా జరిగాయి. మరి ఆ క్రమంలో మరి మా సోదరులు మా మాదిగ సోదరులు అమరులు అమరులైనటువంటి సంగతి కూడా మరి మీ అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా ఈ రా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎస్సీ వర్గీకరణకు మరి ఆ ఉపయోగపడినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడే టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.